ఏపీపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ డెబ్బై మూడవ ఆవిర్భావ దినోత్సవాన్ని రాయదుర్గం పట్టణంలోని ఆర్టీసీ డిపో వద్ద ఆ యూనియన్ నాయకులు ఘనంగా నిర్వహించారు. గురువారం ఉదయం పదకొండు గంటల సమయంలో ముందుగా యూనియన్ గౌరవ అధ్యక్షులు పసుపులేటి నాగరాజు జెండా ఆవిష్కరణ చేశారు. Depot manager Suresh cake cut చేశారు. ఈ సందర్భంగా యూనియన్ ప్రధాన కార్యదర్శి రామలింగ, వర్కింగ్ ప్రెసిడెంట్ ఎస్ఎస్ వలి, యూనియన్ గౌరవ సలహాదారులు శ్రీరాములు మాట్లాడుతూ ఆర్టీసీలో ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ఎంప్లాయీస్ యూనియన్ ఎనలేని కృషి చేసిందని కొనియాడారు. ముఖ్యంగా వేతన సవరణ, ఉద్యోగ భద్రత, సంక్షేమానికి సంబంధించిన అనేక జీవోలు సాధించామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు నాగార్జున తదితరులు పాల్గొన్నారు.
A P P T D ఎంప్లాయీస్ యూనియన్, A P P T D ఎంప్లాయీస్ యూనియన్, ఉద్యోగస్తుల ఐక్యత, ఉద్యోగస్తుల ఐక్యత. A P P T D ఎంప్లాయీస్ union, A P P T D ఎంప్లాయీస్ union.
Manager గారు కేక్ కట్ చేస్తున్నారు.
A P P T D Employees Union! A P P T D Employees Union! A to Z!
ఎంప్లాయీస్ యూనియన్ జిల్లాల ఎంప్లాయీస్ యూనియన్ ఐక్యత, కార్మికుల ఐక్యత.
A P P T D A to C Damodar గారి నాయకత్వం, దామోదర్. A P P T D ఎంప్లాయీస్ యూనియన్.
ఎంప్లాయీస్ యూనియన్ ఏర్పడినప్పటి నుంచి ఎనిమిది గంటల పనిదినాలు కానీ, ఇతరత్ర కార్మిక సంక్షేమ పథకాలు కానీ ఎన్నో కార్యక్రమం చేపట్టింది. దాంట్లో దానిలో సందర్భంగా కార్మికులకు రావాల్సిన ఎస్ఆర్బిఎస్, ఎస్బిటి, సిసిఎస్ మరియు కారు కారుణ్య నియామకాలు చేపట్టిన ఘనత ఒక ఎంప్లాయీస్ యూనియన్ ఉందని చెప్పగలను. ఇవే కాదు, అనేక సంక్షేమ కార్యక్రమం చేపట్టిన ఘనత కూడా ఎంప్లాయీస్ యూనియనే. ఎంప్లాయీస్ యూనియన్ అనేది నిత్యము కార్మికుల కోసము అలుపెరుగని పోరాటాలు చేసిన యూనియన్ని బలోపేతం చేసిందిగా ఈ స- కార్యక్రమం సందర్భంగా తెలియజేస్తున్నాము. మరి ఇంతకుముందు ఏ ఉద్యోగులు కానీ, ఏ డిపార్ట్మెంట్లు కానీ జీతాలు పెంచాలంటే పర్సంటేజ్ విధానం లేదు. అప్పట్లో ఏదో నూరు, ఇన్నూరు, మున్నూరు అట్లా పెంచుకొని పోయేవాళ్ళు. కానీ మన డిపార్ట్మెంట్లో ఏపీఎస్ఆర్టీసీలో మొట్టమొదటిగా పర్సంటేజ్ విధానాన్ని తెచ్చిన ఘనత ఎవరిది ఉందంటే అది ఒక ఎంప్లాయీస్కే చెప్పొచ్చని చెప్ప చెప్తున్నాను. ఇదే కాదు, ఈ పర్సంటేజ్ అనుసరించి వేరే ఉద్యోగస్తులు కూడా దాన్ని బట్టి అనుసరించి వాళ్ళు ఈ ఈ రోజు కూడా పర్సంటేజ్ తెచ్చేసి మరి కార్మికులకు మరియు ఉద్యోగస్తులకు మంచి వేతన సవరణ చేసిందంటే అది ఇప్పుడు ఎంప్లాయీస్ చెప్పొచ్చు.
యూనియన్ ఇది
ఏదైనా ఆర్టీసీలో ఒక ఏదైనా ఒక ఘనకార్యం ఏదైనా జరిగింది, కార్మికులు కానీ అక్కడ సంస్థ మేలు కోరుకుగా జరిగిందంటే ఓన్లీ ఓన్లీ ఒక ఎంప్లాయీస్ యూనియన్ పోరాట ఫలితం వల్లనే జరుగుతుంది. ఇటువంటి యూనియన్ని మన ఆర్టీసీలో బలోపేతం చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. ఇంతకుముందు కూడా ఎంతో మంది నాయకులు ఆర్టీసీని బలోపేతం చేయడానికి ఎన్నో త్యాగాలు చేసి వారి యొక్క మన యూనియన్ని ఈ స్టేజ్ తీసుకొచ్చినారు.
ఎంప్లాయీస్ యూనియన్ ఆవిర్భావ దినోత్సవానికి అతిథులుగా విచ్చేసినటువంటి మన యూనియన్ సభ్యులు శ్రీరాములు గారు మరియు రామలింగ గారు మరియు ఎస్ఎస్ వలి, యూనియన్ సభ్యులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు.
రామలింగ ఎస్ఎస్ వలి.
ఈరోజు ఎంప్లాయీస్ యూనియన్కి గౌరవ అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు అందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో మా సహకారము ఉంటే గిన, మా అవసరం ఉంటే గిన ఖచ్చితంగా మీకు మా మా పార్టీ తరఫున సాయం చేస్తామని కూడా తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో ఏదైనా సమస్య ఉన్నా కానీ మా దృష్టికి వస్తే ఖచ్చితంగా ఆ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.